మీ దాంట్లో కూడా వచ్చిద్దిగా. ఇది కదా, ఇటు దాకా రా.
మనం ఎందుకని మీరు వీడియో పెట్టుకుందాం అని అన్నారు, మళ్ళీ లైవ్ తీసుకొచ్చారండి మాకు.
ఎలా ఉంటుందా?
90369047.
వాళ్ళకి లైవ్లో డబ్బులు ఎక్కువ వస్తుంది.
అంత సీన్.
మేడం ఆగండి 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 అక్కడ.
మాకు తెలుసులే, మాకు తెలుసులే.
ఏది ఫ్రాకులు వేసుకోండి అమ్మా.
చేసుకోమంటారా?
I mean చూపించండి.
చూపించాంగా.
లైవ్ లైవ్ అమ్మా నీకు దండం పెడతాను.
హలో,
ఏ అంది అమ్మా.
ఇవే మళ్ళీ చూపి
పెద్ద సైజ్ చూపించమంటారా?
నీట్గా కింద వేయండి, ఒక్కొక్కటి తీద్దాము. మేడం పట్టుకోండి, కూర్చోండి. ఏంది అలా కూర్చున్నారు, కూర్చోండి.
అక్క ఇంకా అక్కడి నుంచే మళ్ళీ ఫస్ట్ నుంచి ఇట్లా పైన కింద పైన కింద వీటిలో ఏదైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోమని
ఎటు బాగుందో చూడాలబ్బా ఫస్ట్.
ఒక 2 minutes video తీసేయండి. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోవడానికి కుదురుతుంది.
తీద్దాం తీద్దాం, వీడియో కూడా తీద్దాం.
ఇవే చూపించి అక్క ఒకటి ఇంక ఇట్లా వేసుకుంటారా,
ఎంత బాగుంది అసలు ఫ్రాక్.
లేపు సర్లే.
ఒకటి ఒకటి ఇస్తా ఉంటా.
ఎన్నో కొట్టి మన దాంట్లో ఒక వీడియో
నేను షార్ట్ తీస్తాను.
షార్ట్ తీయండి.
ఎవరేమన్నా తీసుకొని, నేను మాత్రం లైవ్ తీస్తున్నాను. లైవ్లో ఉన్నాము కాబట్టి ఇందాక కంటిన్యూ ఆపేసేసాము.
ఏం చేస్తున్నా అక్క?
మెసేజెస్ వస్తున్నాయండి.
మా మేడంకి ఒకటి అంది
మెసేజ్ ఎవరో ఒకరు చూడండి, లేకపోతే ఎవరినైనా ఉండండి, ఫస్ట్ ఫ్రాక్ చూపించినాయండి.
మొత్తం వేసుకుంటాం ఇప్పుడు.
ఇంకా అవ్వాల,
Yeah okay,
ఒక్కొక్కటి కనిపిస్తుంది.
399.
ప్యాంట్ ఉంటే ప్యాంట్ వేసేయండి.
బాటమ్స్ కూడా ఉంటాయి కదా.
ప్రతిదానికి ప్యాంట్ ఉంది కదా.
శోభ గారు ఇది షార్ట్ తీసి పెట్టేసేయండి.
Okay madam.
<laughs> యమ్మ.
చీట పడతారండి.
అంతే, ఆమె తీసేస్తా ఉండిద్ది.
నేను ఎప్పుడు టచ్ కూడా.
అసలు తను టచ్ కూడా చేయలే. అంతే అలా అనుకుంటా ఉంటుంది, అలా అనుకుంటే సంతోషంగా ఉంటుంది. ఎవరి ఫీలింగ్ వాళ్ళు అంటారు, ఎవరి ఇన్నర్ ఫీలింగ్. ఏంది ఒక్కరు కూడా అడగరు.
వామ్మో, యాడ నుంచి వచ్చావు అక్క నువ్వు? ఏ దేశం నుంచి వచ్చావు?
సో బ్యూటిఫుల్ టొమాటో రెడ్ అండి. చూస్తున్నారు కదా, ఇన్ని కూడా 399 ఓన్లీ అనమాట. కేవలం 399 ఓన్లీ అండి. అండ్ మీరు ఏమి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఈ అండ్ 7-8 ఇయర్స్ పాపలకి 399 ఓన్లీ అండి. Beautiful sapota and black colour and sea blue colour అండి. అండ్ 399 ఓన్లీ, కేవలం 399 రూపాయలు. లైవ్ స్పెషల్ అండ్ మంచి వెస్ట్రన్ అండి. అండ్ క్రీమ్ విత్ మనకి బ్లాక్ కలర్ అనమాట. Very very nice.
ఏసి చెప్పండి.
7 8 6 7 8 అండి. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు. 8 ఇయర్స్ పాపలకి కూడా ఉన్నాయి. 6 7 8 అండి. 6 7 8 జస్ట్ 399 రూపాయలు ఓన్లీ అనమాట. బ్యూటిఫుల్ షరారా చూస్తున్నారు కదా, అందమైన షరారా అండి. అండ్ వన్ మోర్ మనకు వచ్చేసరికి లావెండర్ డిజిటల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
బాగుంది.
Guntur Vaishnavi wholesale cloth market SV trends అండి.
customization చేయించినట్టున్నాయి.
షాప్ నెంబర్ వచ్చేసరికి 66. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ ప్రైస్ మనకి వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమే. అండ్ ఫోన్ నెంబర్ అనేది మీకు ట్యాప్ అవుతూ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ చాక్లెట్ కలర్ రావండి, అస్సలు రావు. 399కి ఈ కలెక్షన్ అస్సలు అయితే రాదనమాట. షాప్ నెంబర్ 66 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. And one more white with మనకి బ్లూ కలర్ అనమాట. కోట్ మోడల్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ మనకి వచ్చేసరికి 399 రూపాయలు ఓన్లీ. డిజిటల్ ఇవైతే మనకి 2 ఫ్రాక్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 6 7 8 ఇయర్స్ పాపలకి అనమాట. అండ్ షాప్ నెంబర్ ఇది సూపర్ అండి, అసలు చాలా బాగుంది. ఆ హిప్ బెల్ట్ అయితే కిర్రాకు.
ఎలా వస్తుంది చూడు, నెట్ వస్తుంది కదా.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 399 రూపాయలు ఓన్లీ అనమాట. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
గుడ్ ఈవినింగ్ చెప్తున్నారు, చెప్పండి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. చూడండి, మనకి వైన్ కలర్ కాంబినేషన్ తోటి అయితే వచ్చేసింది. సూపర్ అయితే ఉందండి. సిస్టర్స్ ఎవరైనా ఉంటే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. అసలు లేటెస్ట్ ట్రెండీ ప్యాటర్న్స్ కూడా, షరారా
లెహంగా
సేపు మేడం గారు మాట్లాడతారు.
స్టైల్స్. దీంట్లో 2 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, రెడ్ అండ్ బ్లాక్ అండి. సిబ్లింగ్స్ ఎవరన్నా ఉంటే గనక వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కాబట్టి మినిమం గా 1 kgకి మినిమం ప్రైస్ ఉంటుంది కాబట్టి షిప్పింగ్ లో మనకి 3 డ్రెస్సెస్ వరకు వచ్చేస్తాయి.
మొత్తానికి ఎస్వి ట్రెండ్స్ నుంచి ఫుల్ బాయ్స్ మీద టార్గెట్ చేశారండి. ఇప్పుడు వచ్చిన 45 మెంబర్స్ కూడా బాయ్స్ కలెక్షన్ లేవా, బాయ్స్ కలెక్షన్ లేవా అని అడుగుతున్నారు.
బాయ్స్ కలెక్షన్ అడుగుతున్నారా? అంటే వాళ్ళకి పాపం అమ్మాయిలు లేరేమో.
<laughs> So stunning.
ఏంటండి ఇప్పుడు లేడీస్ the domination అయితే పిల్లలకి, ఆడపిల్లలకే ఎక్కువ కొంటున్నారండి. మగ పిల్లలు వీడియో పెట్టామంటే కాదండి,
సరే నేర్పిద్దాం మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా.
బాయ్స్ కూడా టుమారో కండక్ట్ చేయడం కంపల్సరీ అన్నమాట. క్రిస్టమస్ స్పెషల్ డ్రెస్సెస్ ఉన్నాయా అండి అని అడుగుతున్నారు.
బాయ్స్ కి వీడియో ఎక్కడ వార్డ్రోబ్స్ చూసినా మన లేడీస్ డామినేషన్, శారీస్ ఫుల్ గా బీరువా ఓపెన్ చేస్తే శారీస్ డ్రెస్లే కండి. పాపం మగ పిల్లలకి ఎవరు కొని పెడుతున్నారండి బాబు.
<laughs> బట్ ఎందుకో వాళ్ళ కోసం ఒకసారి అయితే మాత్రం తప్పకుండా లైవ్ కండక్ట్ చేయండి.
బాయ్స్ కూడా పెడతామండి కంపల్సరీగా. బాయ్స్ కలెక్షన్ కూడా మన దగ్గర ఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది, దానికైతే నో ప్రాబ్లం అన్నమాట. అసలు ఊరికే జస్ట్ జోకింగ్ అన్నమాట.
ఓకే,
So just 399 only.
చూడండి జిమ్ ఇచ్చులు only 399, only 399.
అది వదిలేసి కొంచెం ఇటు
Super sale, super sale లో ఓన్లీ
అన్ని ఇలా తీసేయండి.
అది తర్వాత షార్ట్కి
399. చూడండి నెక్స్ట్ ప్యాటర్న్స్ ఇటు వచ్చేసేయండి.
Next patterns
తీయాలా?
నెక్స్ట్ ప్యాటర్న్ లో స్కర్ట్ మోడల్.
అది షార్ట్ తర్వాత తీస్తాం.
జార్జెట్ లో మనకి tomato light baby pink colour combination తోటి స్కర్ట్ స్టైల్ వచ్చింది. అది కూడా స్కర్ట్ అనేది లాంగ్ వస్తుంది. సాయి పల్లవి స్కర్ట్ అంటారు చూసారా, ఆ ప్యాటర్న్ ఇది.
నాని సినిమాలో.
ఇది వచ్చేప్పుడు Barbie frock blue colour.
Sun rise చూడాలి నీ పక్కనుంటే ఆ సాంగ్లోనే కదా.
చూడండి సూపర్ అయితే ఉంటుంది.
సో బ్యూటిఫుల్ బ్లూ
Blue colour
ఉంది. పార్టీ వేర్ ఇవన్నీ కూడా పార్టీ వేరేనండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్. బాయ్స్ చూపిస్తాం, బాయ్స్ ఉన్నాయి, బాయ్స్ కంపల్సరీగా చూపిస్తామండి.
బాయ్స్ కలెక్షన్ కూడా ఉంటుందండి.
12 ఇయర్స్ బాయ్స్కి పార్టీ వేర్ చూపించండి మేడం. ప్రజెంట్ ఆఫర్లో గర్ల్స్ అయితే పెట్టేసాం 399 రూపీస్. తీయండి, వేయండి.
పట్టు టైప్ లో శారీ మోడల్
Size
6,
attached వస్తుంది.
please.
7, 8.
7, 8 అండి. 26, 28, 30 సైజెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రషింగ్ వెస్ట్రన్ మోడల్స్, జార్జెట్స్. మనకి ఇలా ఫుల్లీ హ్యాండ్స్ కూడా మనకి బెల్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. మీరు ఎవ్వరు అయితే మిస్ అవ్వద్దు. చూసిన వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి ఫ్రెండ్స్, అస్సలు లేట్ అయితే చేయొద్దు. ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా ఐరన్ ప్లీట్స్ వచ్చేస్తుంది. లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి సీ గ్రీన్ కలర్ తోటి అయితే వచ్చేసింది.
Oh my Indira నాయన ఈ బాయ్స్ గోలా.
నెక్స్ట్ చూడండి వైట్ క్రీమ్ కలర్ షరారా అన్నమాట. ఏ sharara bottom ఇటీవమ్మా.
Sharara bottom, sharara bottom.
White white special super ఉంది.
ఇవన్నీ కూడా 6 ఇయర్స్ 7 ఇయర్స్ కి ఓన్లీ 399. ప్రైస్ ని మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. 6 ఇయర్స్ 7 ఇయర్స్ వాళ్ళకి ఓన్లీ 399 అండి. మేడమ్స్ అందరికీ చెప్తున్నాను, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి. తర్వాత ఎప్పుడో వీడియో చూసి నాకు మాత్రం మెసేజ్ చేస్తే నాది మాత్రం రెస్పాన్సిబిలిటీ కాదు. వెంటనే ఇవైతే అయిపోతాయి కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ మీరు ఫోన్ పే చేస్తేనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్.
మ్యూట్ పెట్టు.
అందరూ మెసేజ్ చేస్తారు. స్టార్ట్ చేశారా?
అసలు మామూలు వాళ్ళు కాదు.
నెక్స్ట్ పెట్ట. ఓకే, ఏం పర్లేదు. క్రాప్ టాప్ కలెక్షన్ కాదండి. అందరు ఊరికి జస్ట్ టైం పాస్ కి పిక్స్ పెట్టేసేసి మేం పెట్టాము మేం పెట్టాము అంటే మాత్రం కాదండి. ఫస్ట్ మీరు ఇప్పుడు సపోజ్ ఒక 2 డ్రెస్సెస్ కి మెసేజ్ పెట్టానుకోండి, నేను ఉందనే చెప్తాను. నెక్స్ట్ ఇంకొక సిస్టర్ ఎవరైనా పెట్టినా కూడా నేను ఉందనే చెప్తాను. ఎందుకంటే ఫోన్ పే చేస్తేనే నాకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఎవరు ఫస్ట్ ఫోన్ పే చేస్తారో ఆ నెంబర్ కి అప్పుడే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుందండి. దాంట్లో మాత్రం నో ప్రాబ్లం. నేను ఎవరికైనా సరే ఐటమ్ నాకు ఫోన్ పే చేసే అంతవరకు కూడా ఐటమ్ ఉందనే చెప్తాను. ఎవరైతే ఫస్ట్ ఫోన్ పే చేస్తారో వాళ్ళకే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి మీరు వెంటనే నేను ఈవినింగ్ చేద్దాం అనుకున్నానండి, నా ఫోన్లో బ్యాలెన్స్ లేదండి, ఇలాంటి మాటలన్నీ నాకు తెలీదు. మీకు ఓకే అనుకుంటే కనుక కంపల్సరీగా వెంటనే ఫోన్ పే చేసేయండి. అప్పుడే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్, ఈ ప్రైసెస్ అనేది ఎక్కడా దొరకదు కాబట్టి తొందరగా ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి.
ఓన్లీ 399 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 399 అండి.
ఒకటి కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఏం బల్క్గా తీసుకోవాలన్న ప్రెషర్ అయితే ఏం లేదనమాట.
Single piece, single piece, single piece కూడా సూపర్ సేల్ లో ఓన్లీ 399.
Single piece, single piece 399, 399, 399 అండి.
శారీ ఇది వచ్చేసి మనకి పిల్లలకి.
399 రూపాయలు మాత్రమే. ఇలాంటి వెస్టర్న్ మోడల్స్ కూడా మీకు మినిమం 1000 పక్కా ఉంటాయి. బట్ ఈ లైవ్లో సూపర్ సేల్ లైవ్లో మీకు నెక్స్ట్ బాయ్స్ ఇస్తామండి.
దీంట్లో 3 కలర్స్, 3 కలర్స్.
బాయ్స్ ఇంత క్రేజ్ ఉందని మాకు తెలియనే తెలీదు.
అమ్మో,
అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా గర్ల్స్ అయితే మేము కండక్ట్ చేయడం జరిగిందనమాట. సో మీకు నెక్స్ట్ మీకు బాయ్సే మెన్షన్ చేస్తాము, బాయ్స్ చూపిస్తాము. ప్రతి ఒక్కరు 2 ఇయర్స్ బాయ్స్కి చూపించండి, 12 ఇయర్స్ బాయ్స్ చూపించండి, బాయ్స్ కలెక్షన్ ఉందా, బాయ్స్ కలెక్షన్ ఉందా అని అడుగుతున్నారు, క్లారిటీగా అడుగుతున్నారు. మీకు బాయ్స్ కలెక్షన్ రేపు కంపల్సరీగా లైవ్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఫోన్ నెంబర్ అనేది ఇచ్చాము, 9030690451 అన్న ఫోన్ నెంబర్ అయితే ఇచ్చామండి. మీరు ఒక్కసారి దానికి వాట్సాప్ కనుక చేస్తే కనుక మీకు ఏ పీస్ అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. ఈ ఫాక్స్ is key madam
క్రాప్ టాప్ bottle green కి గోల్డ్ కలర్ కాంబినేషన్ లో crop top.
crop top. Next ఇవన్నీ కూడా బాటమ్స్ అన్నమాట.
బాటమ్స్
ప్రతి వాటికి కూడా బాటమ్ అయితే ఉంటుంది. ఇంకేమైనా తీసారా కలెక్షన్?
ఇదేనండి. 6 years, 7 years, 8 years కి ఓన్లీ 399.
రేపు బాయ్స్ ఇస్తానని మాట ఇవ్వండి కొంచెం.
ఓకే అండి, thank you so much.
PhonePe number పెట్టండి మేడం అంటున్నారు.
పెట్టండి.